భూ లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భూమి కొనేటప్పుడు చాలా విషయాలు క్రాస్ వెరిఫై చేసుకోవాలి, లేదంటే దెబ్బైపోతాం. ఇలాంటి విషయాలు చెక్ చేసుకోక చాలా మంది భూముల విషయంలో సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. కొనేవాళ్లు కాస్త అమాయకంగా ఉంటే చాలు లిటిగేషన్ ల్యాండ్లు కట్టబెడుతుంటారు కొంతమంది కేటుగాళ్లు. ఇలాగే ఓ లేడీ ఏకంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ ను బురిడి కొట్టించింది. లిటిగేషన్ ప్రాపర్టీ తారక్ కు అమ్మి కోర్టు మెట్లు ఎక్కేలా చేసింది. రెండు వేల మూడులో సంకు గీత అనే ఓ లేడీ నుంచి జూబ్లీహిల్స్ సొసైటీలో తారక్ ఆరు వందల ఎనభై మూడు గజాల స్థలం కొన్నారు. రీసెంట్ గానే అందులో ఇల్లు కట్టడం కూడా ప్రారంభించాడు. కానీ అప్పుడే బ్యాంక్ అధికారులు తారక్ కు షాక్ ఇచ్చారు. వెంటనే కన్స్ట్రక్షన్ నిలిపివేయాలంటూ నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే ఆ భూమిపై పలు బ్యాంకుల్లో లోన్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఆ భూమిని షూరిటీగా పెట్టి S B I, Oriental Bank, IndusInd Bank, Bank of Baroda నుంచి లోన్లు తీసుకున్నారు ఆ భూమి అమ్మిన వాళ్ళు. ఆ లోన్లు క్లియర్ చేయకుండానే తారక్ కు భూమి అమ్మేశారు. ఆ విషయం తెలియక తారక్ భూమి తీసుకుని అందులో ఇల్లు కట్టడం ప్రారంభించాడు. ఇప్పుడు ఇంటి నిర్మాణం నిలిపివేసి భూమి బ్యాంకు ఇచ్చేయాలంటూ డిఆర్టీలో బ్యాంకులు సవాల్ చేశాయి. అన్ని డాక్యుమెంట్స్ బ్యాంకులకు అనుకూలంగా ఉండడంతో ట్రిబ్యునల్ కూడా బ్యాంకులకు అనుకూలంగానే తీర్పు చెప్పింది. దీంతో తారక్ హైకోర్టును ఆశ్రయించాడు. లిటిగేషన్ సైట్ తనకు అమ్మారంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. తాను భూమిలో ఇంటి నిర్మాణం కూడా మొదలుపెట్టారని, తనకు న్యాయం చేయాలంటూ కోర్టును ఆశ్రయించాడు. మరి హైకోర్టులో తారక్కు న్యాయం జరుగుతుందా లేదో చూడాలి.